హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు JBABUFARMS two. Friends, మన ఛానల్కి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా ఆన్లో ఉంచుకోండి. ఫ్రెండ్స్, ఇక్కడ కనిపించేది ఇది అబ్రాసు, పసిమిగల్ల అబ్రాసు. కోడిపుంజు అయితే టూ టాప్ డబుల్ బాడీ ఉంటుంది. లైట్గా కొంచెం బలం తక్కువ ఉంది. నేను ఉన్నది ఉన్నట్టే చెప్పిస్తాను ఫ్రెండ్స్, ఓకేనా. రెండోది వచ్చేసి కాకి కన్నెపెట్ట, అది అది చాలా బాగుంటుంది. ఎక్సలెంట్ క్వాలిటీ, రెండు ఫుల్ రిచ్ వాటాలు ఉంటాయి, చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ కనిపించేది ఇది అబ్రాసు. దీని హైటు ఇరవై రెండు, వెయిట్ మూడు కేజీలు ఉంటుంది ప్రెజెంట్. వయసు పది నెలలు పట్ట. కోడిపుంజు అయితే చాలా అంటే చాలా మంచిది, ఓకేనా ఫ్రెండ్స్. నేను ఉన్నది ఉన్నట్టే చెప్తాను. కోడిపుంజు అయితే మీకు పండగకి అయితే చాలా ఉపయోగపడుతుంది, చాలా బాగుంటుంది. చూడొచ్చు, వాటం గీయటం అంతా చాలా బాగుంటుంది. పది నెలలే ఉంటుంది, ఎక్కువ ఉండదు. కోడిపిల్లలు మాత్రం మంచి కన్ను, మంచి దొడ్లోది, తెల్ల కాళ్ళు, తెల్ల కన్ను, తెల్ల ముక్కు, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఓకేనా. నేనైతే రీజనబుల్ రేటే చెప్తాను, మీకు ఇష్టమైతే తీసుకోవచ్చు, ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా రెండోది వచ్చేసి ఇక ఇదే కాకిపెట్ట, కన్నెపెట్ట. ఇది నేను వీడియో కూడా పెట్టాను, వీడియోలో కూడా చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా మంచిది. రెండు రెండే, ఏది తీసేసి అక్కర్లేదు, ఓకేనా ఫ్రెండ్స్. దీని హైట్ వచ్చేసి ఇరవై ఒకటిన్నర, వెయిట్ మూడు కేజీలు ఉంటుంది, వయసు సంవత్సరం ఉంటుంది. ఇక ఆ పుంజు ఈ పెట్ట రెండింటి ధర వచ్చేసి తొమ్మిది వేల ఐదు వందలు చెప్తున్నాను. అదైతే ఫిక్స్డ్ కాస్టు. ఎవరైతే ముందుగా కాల్ చేస్తారో వాళ్ళకైతే ఇవ్వడం జరుగుతుంది. నేనైతే చాలా అంటే చాలా రీజనబుల్ రేట్ చెప్పాను, ఓకేనా ఫ్రెండ్స్. మా యొక్క అడ్రస్ తెలంగాణ స్టేట్, ఖమ్మం డిస్టిక్, సత్తుపల్లి. అలాగే ట్రాన్స్పోర్టేషన్కి వస్తే మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తాను. ట్రాన్స్పోర్ట్ అయ్యే ఛార్జ్ మాత్రం మీరే భరించాలి. మా యొక్క వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you friends, bye.